ఇది మంచి ప్రభుత్వం అని డబ్బాలు కొట్టుకునేటటువంటి ప్రభుత్వాన్ని సిపిఐగా ప్రశ్నిస్తా ఉన్నాం. బుడమేరు ముంపు ప్రవహించి లక్షలాది మంది ప్రజలకి కోట్లాది రూపాయలు ఆస్తి నష్టం జరిగి నేటికి సంవత్సరం అవుతా ఉన్నది. ఈ సంవత్సర కాలంలో బుడమేరు ముంపు నివారణకి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి చర్యలు ఏంటో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. విజయవాడ నగరంలో ముఖ్యంగా 32 డివిజన్స్ నీట జల దిగ్బంధంలో రోజుల తరబడి ప్రజలందరూ కూడా జనజీవనం చేయటం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా నిర్దిష్టమైనటువంటి చర్యలు చేపట్టకపోవడంతో చిన్నపాటి వర్షాలు వస్తే ప్రజలందరూ కూడా భయం గుండెల్లో తమ ప్రాణాలు పెట్టుకొని సురక్షితమైనటువంటి ప్రాంతాలకి తరలి వెళ్ళేటటువంటి పరిస్థితి విజయవాడ నగరంలో నేటికి దాపరించిందంటే ఈ ప్రభుత్వం చేసేటటువంటి చర్యలు సక్రమంగా చేయకపోవడంతో ప్రజల్లో అలజడి సృష్టించబడుతూ ఉన్నదనేటటువంటిది ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, రాబోయేటటువంటి కాలంలో ప్రభుత్వం నిర్దిష్టమైనటువంటి చర్యలు చేపట్టి విజయవాడ నగరంలో ముఖ్యంగా భవానీపురం, విద్యాధరపురం, రాజరాజేశ్వరపేట, కొత్త రాజరాజేశ్వరపేట, కండ్రిక, సింగనగర్, ప్రకాష్ నగర్ ప్రాంతాలన్నీ కూడా నీట మునిగినటువంటి ప్రాంతాలు. ఈ ప్రాంతాల పరిరక్షణ కోసం ప్రభుత్వం ప్రణాళికతోటి తక్షణ చర్యలు చేపట్టాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ వైపుగా కాకపోతే రాబోయేటటువంటి కాలంలో ప్రజలే ప్రభుత్వ చర్యల్ని గ్రహించేటటువంటి పరిస్థితి దాపురించబోతా ఉన్నదనేటటువంటిది హెచ్చరిస్తా ఉన్నాం. ఇటీవల కాలంలో భవానీపురం శివాలయం సెంటర్లో ప్రజలు స్వచ్ఛందంగా వర్షాలు వచ్చినటువంటి కాలంలో స్వచ్ఛందంగా రాజకీయాలకు అతీతంగా ప్రజలందరూ కూడా మరి ఆందోళన చేపట్టినటువంటి పరిస్థితిని మనం గమనిస్తే ప్రజల్లో ఈ ప్రభుత్వం పైన వచ్చేటటువంటి వ్యతిరేకత, బుడమేరు ముంపు పైన తీసుకోవాల్సినటువంటి చర్యలు తీసుకోకపోవడంతో ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తూ ఉన్నది. దీన్ని గమనించి తక్షణమే బుడమేరు ముంపుకి శాశ్వత పరిష్కారం కల్పించడం ద్వారా 3 జిల్లాలు, ముఖ్యంగా విజయవాడ నగరంలో ఆ వైపుగా చర్యలు చేపట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.